అందరికీ నమస్కారం. Welcome to news local. అన్నదాతలను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు కె గంగవరం మండలంలో వరి పొలాలు నీటి మునగడంతో శుక్రవారం అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. ప్రతి ధాన్యం గింజను కొనుగోలు చేస్తామని, అన్నదాతకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. రైతులు క్రాప్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలని కోరారు. కె గంగవరం, కాజులూరు మండలాల్లో మొత్తం 36,511 ఎకరాల్లో ఖరీఫ్ పంట సాగులో ఉన్నాయని, అందులో సుమారు 2,056 ఎకరాల్లో పంటలు పడిపోయినట్లు గుర్తించామన్నారు. పంట నష్టంపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆయన ఆదేశించారు.
ఏవో గారు
దుబ్బే ఉండే.
పని చేయండి సార్. ఇదిగోండి
ఇదిగోండి
అవునండి, ఎవరో ఒకరు చెప్పండి.
ఇదిగోండి, ఇంకా మొత్తం ఏం లేదు, ఇంకా తోడుకోదండి, ఇంకా కుళ్ళిపోయిందండి, ఇంకా కుళ్ళిపోయిందండి. ఇదిగోండి చూద్దాం. అప్పుడు ఈ క్రాప్ ఇన్సూరెన్స్ ఎంతమంది చేశారో చూసి మిగతా వాళ్ళకి కూడా
అలాగే కౌలు రైతులు ఎక్కువ సార్. రైతులు కౌలు రైతులు కూడా ఎక్కువ ఉన్నాయి.
ఎంత పోయిందో అంచనా వేయించి అధికారుల చేత మీకు నష్టపరిహారం అనేది ఇప్పించడం జరుగుతుంది. అయితే ఎక్కడ ప్రతి బియ్యపు గింజ ఏ స్టేజ్లో ఉన్నా సరే, రంగు మారిన ఏ స్టేజ్లో ఉన్నా సరే ప్రభుత్వం తీసుకునే ప్రక్రియ తీసుకుంటాం.
ప్రభుత్వం ద్వారా కొనిపించే ప్రక్రియ
ప్రభుత్వం ద్వారా కల్పించే ప్రక్రియ తీసుకుంటాం, అందులో సందేహం లేదు.
ఎలా ఉండండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. గత 3 రోజులుగా కురుస్తున్న ఈ భారీ వర్షాల కారణంగా పంటలు మొత్తం నీటి మునగటం, ముఖ్యంగా గోదావరి తీరాన్నున్న ఈ గంగవరం మండలానికి ఈ ఎఫెక్ట్ ఎక్కువ తగిలింది.
సరిగ్గా పట్టుకున్నాయి.
అదేవిధంగా కాజులూరు మండలం కూడా దాని తర్వాత స్థానంలో ఉంటుంది. ఏదేమైనప్పటికీ రామచంద్రపురం నియోజకవర్గంలో మరి మ్యాక్సిమం ఒక 40% అయినా సరే ఈ నీట మునిగాయి పంట అంతా కూడా పడిపోవడం కూడా జరిగింది పంట. అయితే క్రాప్ ఇన్సూరెన్స్ అనేది ఎంతమంది చేశారనేది అధికారుల్ని గుర్తించమని చెప్పడం జరిగింది. అదేవిధంగా క్రాప్ ఇన్సూరెన్స్ కట్టిన వారికి కూడా ఎంతవరకు మునిగాయి అనేది ప్రతి గ్రామానికి వెళ్ళి పరిశీలించి ఆ రిపోర్ట్ ఇమ్మంటం జరిగింది. అదేవిధంగా ఏదైతే ప్రతి గింజ ప్రభుత్వం ప్రతి గింజని తీసుకునే ప్రక్రియ ప్రభుత్వం తీసుకుంటుంది ఖచ్చితంగానే. రైతులు ఎవరు ఆందోళన చెందొద్దు. అలాగే ఈ వర్షాలు ఇంకా 2-3 రోజులు కంటిన్యూ అయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి అధికారులు పూర్తిగా దీని మీద దృష్టి పెట్టి ఎక్కడైతే పంట నష్టం జరిగిందో అదంతా గుర్తించి మాకు నివేదిక ఇస్తారు. నేను సదరు కలెక్టర్ గారితో, అగ్రికల్చర్ అధికారులు, అలాగే సదరు సీఎం గారితో కూడా మాట్లాడి రైతులకి ఆదుకునే విధంగా మేము చర్యలు తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తాం.